అది పర్షియా సామ్రాజ్యం. అంతులేని అధికారం, అపారమైన వైభవం, 127 సంస్థానాలపై అజమాయిషీ, సింహాసనం నుండి వెలువడిన ఒకే ఒక్క శాసనం లక్షలాది మంది ప్రజల భవిష్యత్తును నిర్ణయించే స్థాయి. ఇలాంటి మహాసామ్రాజ్యంలో ఒక సామాన్య యువతి, ఒక అనాథగా పెరిగిన హదస్సా అను ఎస్తేరు. అందం ఆమె ఆయుధం కాదు, కాని ఆ రాజసౌధం ఆమెను పిలిచింది. రాజభోగాల మధ్య ఆమె తన నిజమైన జాతిని, తన గుర్తింపును దాచుకుంది. ఎందుకంటే ఆ రాజ్యంలోని ఒక దుష్టశక్తి ఆమె ప్రజలందరిపై మారణ హోమానికి కుట్రపన్నింది. భయంకరమైన గండం, అన్యాయానికి బలికాబోతున్న వేలాది జీవితాలు. ఆ సమయంలో రాణి ఎస్తేరుగా ఆమె తీసుకున్న ఒకే ఒక్క ధైర్య నిర్ణయం సామ్రాజ్యపు అదృష్టాన్ని, ఆమె ప్రజల విధిని శాశ్వతంగా మార్చింది. ప్రమాదాన్ని సైతం లెక్కచేయని ఆ రాజసంకల్పం ఒక అనాథ యువతి తన ప్రజలకు రక్షణ కవచంగా ఎలా నిలిచింది? ఆ పర్షియన్ రాజదర్బార్లో ఆమె నడిపిన ఆ వ్యూహాత్మక పోరాటం ఏమిటి? రాణి ఎస్తేరు యొక్క ఈ అద్భుత ప్రయాణం, రాణి ఎస్తేరు ప్రస్థానం, చరిత్రను తిరగరాసిన ఆ పరాక్రమ ఘట్టం ఇప్పుడు మనం చూద్దాం.
ఒకప్పుడు అహష్వేరోషు అనే గొప్పరాజు ఉండేవాడు. ఆయన పాలన ఎంత విశాలమైందంటే అది హిందూదేశం నుండి కూషుదేశం వరకు 127 సంస్థానాలపై విస్తరించి ఉండేది. ఆయన రాజధాని అయిన షూషను కోట నుండి రాజ్యపాలన చేసేవాడు. తన పాలనలో మూడవ సంవత్సరంలో రాజు అహష్వేరోషు తన రాజ్యాధికారపు ఐశ్వర్యాన్ని, వైభవాన్ని తన సామంతరాజులకు, సేవకులకు మరియు గొప్ప అధిపతులకు చూపించడానికి ఒక భారీ విందు ఏర్పాటు చేశాడు. ఈ విందు ఏకంగా 180 రోజులు జరిగింది. 6 నెలలు గడిచిన తరువాత రాజు షూషను కోటలోని తోట ఆవరణలో రాజ్యంలో ఉన్న చిన్నవారు పెద్దవారు అందరికీ మరో 7 రోజుల పాటు విందు ఇచ్చాడు. ఆ తోట రాజవైభవంతో, అపురూపమైన పాలరాతి స్తంభాలతో, బంగారు వెండి పాత్రలతో మెరిసిపోతూ ఉండేది.
రాజు అహష్వేరోషు లోపల విందేర్పాటు చేయగా, రాణి అయిన వష్తి కూడా కోటలో స్త్రీలకు ప్రత్యేకంగా ఒక విందు ఏర్పాటు చేసింది. 7వ రోజున రాజు ద్రాక్షారసం త్రాగి ఆనందంగా ఉన్న సమయంలో తన 7 నపుంసక సేవకులను పిలిచి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. రాణి అయిన వష్తిని రాజకిరీటం ధరింపజేసి తన ఎదుటకు తీసుకురండి. రాణి సౌందర్యవతి కావడంతో తన అతిథులకు ఆమె అందాన్ని చూపించాలనేది రాజు కోరిక. కాని రాణి వష్తి ఆ రాజాజ్ఞకు లోబడటానికి నిరాకరించింది. సేవకులు ఎన్నిసార్లు అడిగినా ఆమె రాజు వద్దకు రావటానికి ఒప్పుకోలేదు. దీంతో రాజుకు మిక్కిలి కోపం వచ్చింది. ఆయన కోపం అగ్నిలా రాజుకుంది. రాజు రాజధర్మాన్ను, న్యాయాన్ని అనుసరించేవాడు కాబట్టి కాలజ్ఞానులను, సలహాదారులను పిలిపించాడు. రాణి వస్తి రాజాజ్ఞను ధిక్కరించినందుకు ఆమెకు ఏ శిక్ష విధించాలి అని అడిగాడు.
ప్రధాన సలహాదారులలో ఒకరైన మెమూకాను వస్తీచర్య కేవలం రాజుకు మాత్రమే కాకుండా సామ్రాజ్యం అంతటా ఉన్న ప్రతి పురుషుని అధికారాన్ని అగౌరవపరిచే చెడు ఉదాహరణగా మారుతుందని హెచ్చరించాడు. స్త్రీలందరూ తమ భర్తలను లెక్కచేయకుండా తిరస్కరించేవారైతే రాజ్యమంతటా గొప్ప తిరస్కారం మరియు కోపం పుట్టుకొస్తుందని చెప్పాడు. దీనిని నివారించడానికి వస్తిని శాశ్వతంగా రాణి పదవి నుండి తొలగించి ఆమె కంటే యోగ్యురాలైన మరొక స్త్రీని రాణిగా నియమించాలని, ఈ నిర్ణయాన్ని మార్చలేని శాసనంగా ప్రకటించాలని మెమూకాను సలహా ఇచ్చాడు. ఈ సలహా రాజుకు నచ్చింది మరియు అతను దాని ప్రకారం చేశాడు. అందువలన రాజు తన సకలమైన సంస్థానాలకు పంపిన తాకీదులో ప్రతి పురుషుడూ తన ఇంట్లో అధికారిగా ఉండాలని మరియు ప్రతి పురుషుడు తన స్వభాషలోనే తన ఇంటివారితో మాట్లాడాలని గట్టిగా ఆజ్ఞాపించాడు. రాజు మరియు సలహాదారులందరికీ ఈ సలహా నచ్చిందటం రాజు మెమూకాను చెప్పినట్లే చేశాడు. ఆజ్ఞలు వెంటనే రాజ్యమంతటా పంపబడ్డాయి. రాణి వస్తిని తొలగించి రాజు కోసం కొత్త రాణిని వెతకడానికి మార్గం సుగమమయ్యింది. రాజైన అహష్వేరోషు యొక్క కోపం చల్లారిన తర్వాత అతను రాణి వష్తిని, ఆమె చేసిన తిరస్కరణను మరియు ఆమెకు విధించిన శిక్షను గురించి జ్ఞాపకం చేసుకున్నాడు. అప్పుడు రాజు యొక్క సేవకులు అతనికి ఒక ఆలోచన చెప్పారు. అందమైన కన్యకలను రాజు కోసం వెదకాలి. రాజు తన రాజ్య సంస్థానాలన్నింటిలో పరిచారకులను నియమించి సౌందర్యవతులైన కన్యకలందరినీ షూషను కోటలోని అంతఃపురమునకు చేర్చాలి. ఆ కన్యకలను స్త్రీలకు కాపలియగు హేగే అనే నపుంసకుడి వశమునకు అప్పగించి వారికి శుద్ధి కొరకు సుగంధద్రవ్యాలనివ్వాలి. ఆ కన్యకలలో రాజు ఎవరినైతే ఇష్టపడతాడో ఆమె వస్తికి బదులుగా రాణి అవుతుంది. ఈ సలహా రాజునకు నచ్చింది కనుక అతను ఆ ప్రకారమే చేశాడు. షూషను కోటలో మొర్దెకై అనే ఒక యూదుడు నివసిస్తున్నాడు. ఇతను బెన్యామీనీయుడైన కీషు వంశానికి చెందిన యాయిరు కుమారుడు, షిమీ వంశస్థుడు. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజైన యెకోన్యాను బంధించి యెరూషలేము నుండి చెరపట్టినప్పుడు మొర్దెకై కూడా చెరపట్టబడిన యూదులలో ఒకడు. తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదయ్యుండగా అతడామెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖమునూ గలదయ్యుండెను. ఆమె తల్లిదండ్రులు మరణము పొందిన తరువాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను. రాజాజ్ఞ ప్రచురించబడినప్పుడు అనేకమంది కన్యకలతో పాటు ఎస్తేరును కూడా అంతఃపురంలో హేగే వశానికి అప్పగించారు. ఆమె హేగే దృష్టిలో దయ పొందింది. హేగే ఆమెకు కావలసిన పరిమళ ద్రవ్యాలు, భోజనం, 7 సేవకురాణులను వెంటనే ఏర్పాటు చేశాడు.
అంతఃపురంలో శ్రేష్టమైన స్థలంలో ఉంచాడు. మొర్దెకై ఆమెకు ఒక ముఖ్యమైన ఆజ్ఞ ఇచ్చాడు. తన జాతిని, తన వంశాన్ని ఎవరికీ తెలియజేయకూడదు. ఎస్తేరు దానికి విధేయత చూపింది. మొర్దెకై ఆమె క్షేమం తెలుసుకోవడానికి ప్రతిరోజూ అంతఃపురం ఆవరణం వద్దకు వచ్చేవాడు. 12 నెలల శుద్ధీకరణ పూర్తయ్యాక ప్రతి కన్యకా వంతు ప్రకారం రాజు దగ్గరకు వెళ్ళింది. మొర్దెకై పెంచుకున్న ఎస్తేరు వంతు వచ్చినప్పుడు ఆమె తనకోసం ప్రత్యేకంగా ఏ ఆభరణాలు, వస్తువులు కోరలేదు. కేవలం హేగే నిర్ణయించిన వాటితోనే రాజు వద్దకు వెళ్ళింది. ఎస్తేరును చూసిన ప్రతి ఒక్కరూ ఆమెను ప్రేమించారు. 7వ సంవత్సరంలో తెబేతు 10వ నెలలో ఎస్తేరు రాజు వద్దకు వెళ్ళింది. రాజు అహష్వేరోషు స్త్రీలందరికంటే ఎస్తేరును ఎక్కువగా ప్రేమించి ఆమె ఎడల దయాదాక్షిణ్యములు చూపాడు. వెంటనే ఆయన రాజకిరీటాన్ని ఆమె తలపై ఉంచి వస్తికి బదులుగా ఆమెను రాణిగా నియమించాడు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని రాజు ఒక గొప్ప విందు చేసి సంస్థానాలలో సెలవు దినాన్ని ప్రకటించాడు. బహుమతులు ఇచ్చాడు. ఆ సమయంలో మొర్దెకై రాజు గుమ్మం వద్ద కూర్చుని ఉండేవారు. ఎస్తేరు రాణి అయినప్పటికీ మొర్దెకై ఆజ్ఞ ప్రకారం తన జాతిని వెల్లడి చేయకుండా అతని మాటకు లోబడుతూనే ఉంది. ఒకరోజు రాజు యొక్క ఇద్దరు ద్వారపాలకులు అయిన బిగ్తాను, తెరెషు కోపంతో రాజు అహష్వేరోషును చంపడానికి కుట్ర పన్నారు. ఈ కుట్ర గురించి మొర్దెకైకి తెలియగానే ఆయన వెంటనే ఈ విషయాన్ని రాణి అయిన ఎస్తేరుకు చెప్పాడు. ఎస్తేరు మొర్దెకై పేరు చెప్పి రాజునకు తెలియజేసింది. విచారణ జరిపినప్పుడు అది నిజమని తేలడంతో ఆ కుట్రదారులు ఇద్దరినీ ఉరితీయించారు. ఈ సంఘటనను రాజు ఎదుటనే రాజ్య సమాచార గ్రంథంలో వ్రాయించారు.
రాజైన అహష్వేరోషు హమ్మేదాతా కుమారుడును అగాగీయుడునగు హామానును ఘనపరిచి వాని హెచ్చించాడు. రాజు ఆజ్ఞమేరకు అందరూ హామానుకు నమస్కరించేవారు. కాని యూదుడైన మొర్దెకై మాత్రం తన మతవిశ్వాసం కారణంగా నిరాకరించాడు. దీనితో హామాను తీవ్రకోపంతో కేవలం మొర్దెకైని చంపకుండా అతని జాతి అయిన యూదులందరినీ నాశనం చెయ్యాలని కుట్రపన్నాడు. హామాను రాజు వద్దకు వచ్చి రాజ్యంలోని అన్ని సంస్థానాలలో చెదరియున్న ఒక జాతి ప్రజలు ఉన్నారని, వారు రాజు ఆజ్ఞలను పాటించడం లేదని అబద్ధపు ఫిర్యాదు చేశాడు. కాబట్టి వారిని ఉంచడం రాజ్యానికి హానికరమని చెప్పాడు. తాను రాజఖజానాకు 20,000 మణుగుల వెండిని ఇస్తానని హామాను ఆశ చూపాడు. రాజు హామాను మాట నమ్మి తన చేతి ఉంగరాన్ని, రాజాధికార చిహ్నం అతనికి ఇచ్చి, ఆ వెండి నీకే, నీకు అనుకూలంగా తోచినట్లు ఆ ప్రజలకు చెయ్యు అని చెప్పి యూదులను సంహరించడానికి పూర్తి అధికారాన్ని ఇచ్చేశాడు. ఆ ప్రకారం అదారు 12వ నెల 13వ రోజున యూదులందర్నీ చంపి వారి ఆస్తిని కొల్లకొట్టవచ్చు. ఈ ఆజ్ఞతో షూషను పట్టణం కలతపడింది.
శాసనం గురించి తెలుసుకున్న మొర్దెకై గోనెపట్ట కట్టుకుని పట్టణంలో తీవ్రంగా రోదన చేశాడు. హామాను యూదులను నాశనం చేయాలనే రాజు శాసనాన్ని జారీ చేయగానే మొర్దెకై బట్టలు చింపుకుని, గోనెపట్ట వేసుకుని, బూడిద పోసుకుని పట్టణంలో మహాశోకంతో రోదించాడు. రాజు ఆజ్ఞ అందిన ప్రతి ప్రాంతంలోనూ యూదులు ఉపవాసం, ఏడుపు మరియు రోదనంతో దుఃఖంలో మునిగిపోయారు. ఎస్తేరు యొక్క పనికత్తెలును ఆమె దగ్గరనున్న షండులును వచ్చి జరిగినదాని ఆమెకు తెలియజేయగా, రాణి గొప్ప మనోవిచారము కలదై మొర్దెకై కట్టుకునియున్న గోనెపట్టను తీసివేయుమని ఆజ్ఞ ఇచ్చి కట్టించుకొనుటకై అతని యొద్దకు వస్త్రములు పంపెనుగాని అతడు వాటిని తీసికొనలేదు. విషయం తెలుసుకోవడానికి ఎస్తేరు తన సేవకుడైన హతాకును మొర్దెకై వద్దకు పంపింది. హామాను యూదులను చంపడానికి రాజు ఖజానాకు ఇస్తానన్న డబ్బు వివరాలతో సహా జరిగిన కుట్రనంతటినీ మొర్దెకై హతాకుకు చెప్పి ఆజ్ఞప్రతిని ఎస్తేరుకు చూపమని ఆదేశించాడు. ఆమె తన ప్రజల కోసం రాజును వేడుకోవాలని కోరాడు. అయితే పిలవకుండా రాజు అంతఃపురంలోకి వెళితే మరణశిక్ష ఉంటుందని, తనకు 30 రోజులుగా పిలుపు రాలేదని ఎస్తేరు భయపడింది.
దానికి మొర్దెకై గట్టిగా ప్రత్యుత్తరమిస్తూ, రాజభవనంలో ఉన్నంత మాత్రాన నువ్వు తప్పించుకోలేవు. నువ్వు ఈ సమయంలో మౌనంగా ఉంటే దేవుడు వేరొక దిక్కునుండి సహాయం పంపుతాడు. కాని నువ్వు నీ తండ్రి కుటుంబం నశిస్తారు. ఈ సమయమును బట్టియే నీవు రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుము. నీవు మౌనంగా ఉంటే నీ కుటుంబం నశించినా యూదులకు సహాయం మరియొక దిక్కునుండి వస్తుంది. ఆ మాటకు ప్రేరణ పొందిన ఎస్తేరు ధైర్యంతో ఒక నిర్ణయం తీసుకుంది. ఆమె షూషనులో ఉన్న యూదులందరూ తనకోసం 3 దినాలు ఉపవాసం ఉండాలని కోరింది. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముంటాము. చట్టవిరుద్ధమైన నేను రాజు దగ్గరకు ప్రవేశిస్తాను. నేను నశించినా నశించెదను అని పలికింది. మొర్దెకై ఆమె ఆజ్ఞ ప్రకారమే చేశాడు.
ఎస్తేరు మూడవ రోజున రాజభూషణములు ధరించి మరణదండన భయం ఉన్నా పిలవకుండా రాజు ఆవరణంలో నిలబడింది. రాజు ఆమెను చూడగానే దయకలిగి బంగారు దండమును ఆమె వైపు చాపాడు. ఎస్తేరు దండం కొనను ముట్టి సురక్షితమైంది. రాజు ఆమె కోరిక అడగగా రాజ్యంలో సగమడిగినా ఇస్తాను అని చెప్పాడు. ఎస్తేరు తన కోరికను వెంటనే చెప్పకుండా రాజును హామానును తాను చేయబోవు విందుకు ఆహ్వానించింది. ఆ విందులో మరల రాజు ఆమె కోరిక అడగగా తన కోరికను వెంటనే చెప్పకుండా రాజును హామానును తాను చేయబోవు విందుకు ఆహ్వానించింది. విందు నుండి వెళ్తూ మొర్దెకై రాజు గుమ్మం వద్ద తనకు నమస్కరించకపోవటం చూసి హామానుకు మరింత కోపం పెరిగింది. తన భార్య జెరెషు స్నేహితుల సలహా మేరకు మొర్దెకాయిని ఉరితీయుటకు 50 మూరల ఎత్తుగల ఉరికోయను సిద్ధం చేయించాడు.
ఆ రాత్రి రాజుకు నిద్ర పట్టలేదు. రాజ్య సమాచార గ్రంథం తెమ్మని చదివించాడు. అందులో ద్వారపాలకులు రాజును చంపడానికి కుట్ర పన్నినప్పుడు మొర్దెకై ఆ విషయాన్ని చెప్పి రాజు ప్రాణాన్ని కాపాడిన సంగతి వ్రాయబడి ఉంది. మొర్దెకైకి ఏ బహుమానమూ ఇవ్వలేదని తెలుసుకున్న రాజు తాను ఘనపరచాలనుకున్న వ్యక్తికి ఏమి చెయ్యాలి అని అడిగాడు. ఆ సమయంలో మొర్దెకైని ఉరితీయమని అడగటానికి వచ్చిన హామానును పిలిపించాడు. రాజు ఘనపరచాలనుకున్నది తననే అనుకొని హామాను రాజరిక గౌరవాలను వివరించాడు. రాజు వెంటనే, నీవు చెప్పినట్లే యూదుడైన మొర్దెకైకి చేయుము అని ఆజ్ఞాపించాడు. హామాను మొర్దెకైకి రాజవస్త్రాలు ధరింపజేసి గుర్రంపై ఎక్కించి వీధిలో చాటించి బహిరంగంగా అవమానం పొందాడు.
రెండవ రోజున రాజు, హామాను, ఎస్తేరు విందుకు వచ్చారు. రాజు, నీ కోరిక ఏమిటి అని అడగగా ఎస్తేరు తన విజ్ఞాపనను వెల్లడించింది. నా ప్రాణమును నా జనులును నాకు అనుగ్రహింపబడుదురుగాక. సంహరింపబడుటకు మేము అమ్మబడ్డాము. ఈ కార్యము చేయుటకు ఎవరు పూనుకున్నారు అని రాజు ఆగ్రహంతో అడగగా ఎస్తేరు ధైర్యంగా, మా విరోధియగు ఆ పగవాడు దుష్టుడైన ఈ హామానే అని చెప్పింది. హామాను భయంతో ఎస్తేరు ముందు మోకరిల్లగా ఆ వెంటనే సేవకులలో ఒకరైన హర్బోనా రాజుకు ఒక ముఖ్య విషయం గుర్తుచేశాడు. రాజా, రాజుకు మేలు చేసిన మొర్దెకైని ఉరితీయుటకు హామాను సిద్ధం చేయించిన 50 మూరల ఎత్తుగల ఉరికొయ్య అతని ఇంటియొద్ద నాటబడి ఉంది. రాజు ఇంకేమీ ఆలోచించకుండా ఆ ఉరికొయ్యపైనే వానిని ఉరితీయండి అని ఆజ్ఞాపించాడు. ఆ విధంగా మొర్దెకై కోసం హామాను సిద్ధంచేసిన ఉరికొయ్య హామానుకే అంతిమ శిక్షావేదికయింది. దీనితో రాజు యొక్క భయంకరమైన కోపం పూర్తిగా చల్లారింది.
హామాను ఉరితీయబడిన తర్వాత రాజైన అహష్వేరోషు అతని ఆస్తిని ఎస్తేరు రాణికి ఇచ్చివేశాడు మరియు తన ముద్ర ఉంగరాన్ని మొర్దెకైకి అప్పగించి అతన్ని ప్రధానమంత్రిగా నియమించాడు. ఎస్తేరు తన ప్రజల రక్షణ కోసం రాజును వేడుకోగా మొర్దెకై ద్వారా రాజు పేరుమీద ఒక కొత్త శాసనం జారీ చేయబడింది. ఈ కొత్త ఆజ్ఞ ప్రకారం యూదులను నాశనం చేయాలని పాత శాసనం ఉన్నప్పటికీ యూదులకు తమను తాము రక్షించుకోవడానికి, తమ శత్రువులపై పోరాడటానికి అధికారం లభించింది. నిర్ణీత రోజున యూదులు తమ శత్రువులపై అధికారం సాధించి వేలాది మందిని చంపి విజయం సాధించారు. కాని ఆస్తిని మాత్రం తీసుకోలేదు. ఈ గొప్ప విజయాన్ని గుర్తించుకోవడానికి మొర్దెకై మరియు ఎస్తేరు రాణి ఆ రోజులను పూరీము పండుగగా జరుపుకోవాలని శాసించారు. మొర్దెకై రాజు తరువాత రెండవ స్థానాన్ని పొంది తన ప్రజల సంక్షేమం కోసం, వారి శాంతి కోసం గొప్ప అధికారిగా పనిచేశాడు.
ఎస్తేరు జీవితం ద్వారా మనం నేర్చుకోవలసిన విషయాలు: రాణిగా మారడం ఆమె వ్యక్తిగత అదృష్టం కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గొప్ప ఉద్దేశం ఉందని, అది సరైన సమయం కోసం దాచబడి ఉంటుందని ఆమె నిరూపించింది. ఆమె మరణాన్ని ఎదుర్కొనే ప్రమాదం ఉన్నా, నేను నశించినా నశించెదను, ఎస్తేరు 4:14 అని చెప్పి తన వ్యక్తిగత భయాన్ని పక్కన పెట్టి తన ప్రజల కోసం నిలబడింది. ఇది నిజమైన నాయకత్వమంటే సమస్యను నేరుగా ఎదుర్కోకుండా రెండు విందులను ఏర్పాటు చేసి రాజు ఆగ్రహం చల్లారే సమయాన్ని ఉపయోగించుకోవడం ఆమె రాజకీయ వివేకానికి నిదర్శనం. కీలక నిర్ణయానికి ముందు ఉపవాసం ద్వారా దైవ సహాయం కోరడం కష్ట సమయాల్లో ఆధ్యాత్మిక శక్తి ఆవశ్యకతను తెలియజేస్తుంది.
ఎస్తేరు తన సాహసానికి ముందు ప్రజల ఉపవాసం, ప్రార్థన కోరింది. మీ జీవితంలో పెద్ద సవాళ్లను ఎదుర్కొనే ముందు మీ బలంపై ఆధారపడకండి. ఈరోజే మీ ఉద్దేశాన్ని గుర్తించండి. ధైర్యంతో నిలబడండి. ప్రార్థనా, విశ్వాసం ద్వారా శక్తిని పొందండి.